కైలాసంలో ఒక ఏకాంత ప్రదేశం. చల్లని మంచుగాలి, భయంకరమైన మౌనం ఆవరించి ఉంది. మధ్యవయస్కుడైన భక్తుడు విశ్వనాథ్ జీవితంలో సమస్తం కోల్పోయిన వాడిలా శివలింగం ముందు మోకాళ్లపై కూలబడి ఉంటాడు. అతని కళ్లలో కన్నీరు లేదు, కాని హృదయం లోపల జ్వాలాముఖిలా మండుతూ ఉంటుంది. అతని పక్కన కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక ఘోర రోడ్డు ప్రమాదంలో కోల్పోయిన తన భార్య సీత, ఇద్దరు పిల్లలు రాము, లక్ష్మి, పాత వస్తువులు, చిరిగిపోయిన బొమ్మలు, ఆమె పెట్టిన ఒక పూల దండ, చీర కొంగు చెల్లా చెదరుగా పడి ఉంటాయి. అతని ముఖంపై నిస్సత్వ, తీవ్రమైన నిరాశ స్పష్టంగా కనిపిస్తాయి. విశ్వనాథ్ గొంతులో జీవంలేని స్వరం ఆకాశం వైపు చూస్తూ, మహాదేవా, మెల్లిగా, ఆ తర్వాత వేదనతో, నీవు విశ్వానికే తండ్రివి, తల్లవి, జగత్తుకు అధిపతివి. మరి నా చిన్న లోకానికి, నా కుటుంబానికి ఈ గతి ఎందుకు కలిగించావు? నిన్ను నమ్ముకున్నందుకు నువ్వు నాకు ఇచ్చింది ఈ శూన్యమా? నా సీత, నా రాము, లక్ష్మి, వాళ్ళు నా ప్రాణం, నా ఊపిరి, నా కలలన్నీ వాళ్ళ నవ్వుల చుట్టూ అల్లబడ్డాయి. ఒకే ఒక్క రోజులో ఒక భయంకరమైన ప్రమాదంలో అంతా నా కళ్ల ముందే అదృశ్యమైపోయారు. ఇప్పుడు ఈ ఇంట్లో, ఈ ప్రపంచంలో నాకు నా వాళ్ళు అని చెప్పుకోవడానికి ఒక్క బంధం కూడా లేదు. ఈ చేతులతో వాళ్ళని పెంచాను. ఈ కళ్లతో వాళ్ళ చిరునవ్వులను చూశాను. ఈ చెవులతో వాళ్ళ ముద్దు ముద్దు మాటలు విన్నాను. ఇప్పుడు వాళ్ళ దేహాలు లేని ఈ ఖాళీ ప్రపంచంలో నేనొక్కడే ఎలా బ్రతకాలి ప్రభు? ఈ పరీక్ష చాలా కఠినమైనదే. ఇది నాకు నువ్విచ్చిన శిక్ష అయితే దయచేసి నన్ను కూడా నీ వద్దకు తీసుకో. నా ఈ నిరంతర శివనామం, నా నిష్కల్మషమైన భక్తి, వీటిని నమ్ముకున్నందుకు ఇదేనా నాకు ప్రతిఫలం? ఈ బాధతో నా ప్రాణం బుక్కిరి బిక్కిరి అవుతోంది. నువ్వు నిజంగా ఉన్నావా? నా మొర వింటున్నావా? విశ్వనాథ్ భోరున ఏడవలేక రాయిలా మారిపోతాడు. అతని గుండెలో ఒక అగ్నిపర్వతం బద్దలవుతున్న శబ్దం తప్ప మరేమీ వినిపించదు. ఈ సమయంలో శివుని మూడో నేత్రం నుండి కరుణారసం ప్రవహిస్తుంది. శివుడు తన దివ్య గమనాన్ని అతని వైపు మళ్లిస్తాడు. మెల్లగా మంచుతెరల మధ్య శివుని రూపం స్పష్టంగా కనిపిస్తుంది. మెల్లగా అత్యంత ఆప్యాయత కూడిన స్వరంలో కన్నీటిని ఆరబోయడానికి ప్రేరేపిస్తూ.
విశ్వనాథ నామంతో పిలవడం అతని ఆత్మను చేరుకంటూ, లేవు, కళ్ళు తెరువు, నీ గుండెల మంట నా త్రినేత్రాన్ని సైతం తాకింది. నీ కన్నీరు బయటకు రాలేదు, కాని నీ హృదయంలోని రక్తధార నాకు కనిపిస్తోంది. బాధను లోపల దాచుకంటే అదే నిన్ను దహించి వేస్తుంది. నీ బాధను, నీ కోపాన్ని, నీ ప్రశ్నలన్నిటినీ నా మెడలో ఉన్న ఈ పాముకు చెప్పు. అది వింటుంది. నాకు చెప్పు. శివుడు తన దివ్యహస్తాన్ని ఆ భక్తుడి భుజంపై అత్యంత మృదువుగా ఉంచుతాడు. ఆ స్పర్శతో విశ్వనాథు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆశ్చర్యంతో నమ్మలేనట్లుగా కళ్ళు తెరుస్తాడు. అతని కళ్లలో శివుని రూపం స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వడిగావు కదా, నీ భక్తికి విలువ లేడా అని. నువ్వు నమ్ముకున్నందుకు నువ్వు కోల్పోయింది చాలా ఎక్కువ అనిపిస్తుంది. కాని గుర్తుంచుకో, నీ భక్తిని నేను కొలిచేది నీ సంతోష సమయాల్లో కాదు, నీ బాధ సమయాల్లోనే. నువ్వు నన్నెంత బలంగా పట్టుకున్నావో, ఈ పెను తుఫాను వచ్చాక నన్ను నిందించకుండా నా దగ్గరికే వచ్చావో చూడ్డానికే ఈ కష్టాలొస్తాయి. కష్టము అనేది నీపై నా విశ్వాసం. శిక్ష అనేది నా భక్తులకు నేనిచ్చేది కాదు. శిక్ష అనేది కేవలం అజ్ఞానానికి, అహంకారానికి మాత్రమే. ఈ లోకము ఒక మహానాటక రంగం. ఇక్కడ ప్రతి బంధానికి ఒక గడువుంటుంది. దానికి కారణం నీ ప్రారబ్ధం. నీ ప్రియ భార్య సీత, నీ ముద్దులు పిల్లలు రాము, లక్ష్మి, వాడితో నీ ప్రయాణం నీ గత జన్మల లెక్క ఆ సమయానికి పూర్తయింది. ఈ ప్రపంచంలో స్థిరమైన ఏదీ లేదు. జననముంది, మరణముంది. ఇది ప్రకృతి ధర్మం. దీన్ని అర్థం చేసుకో. ఈ మార్పుని అర్థం చేసుకో. విశ్వనాథి పొడియర్పు ఆపిరి శివుని మాటల్లోని సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని ముఖంలో ఏదో తెలియని ప్రశాంతత మొదలవుతుంది. శివుడు లోతైన ఆధ్యాత్మిక సత్యాన్ని, ప్రేమను వివరిస్తాడు. శివుడు: విశ్వనాథ, వియోగం బాధాకరమైనది. భార్య పిల్లలను కోల్పోవటం గుండె పగిలినంత బాధ. నీ బాధ నాకు తెలుసు. నేను నా సతీ శక్తి స్వరూపిణి అయిన సతిని కోల్పోయినప్పుడు రుద్రుడిగా ఎలా మారిపోయాను, ఆ బాధను నాలో దాచుకున్నాను. అందుకే నీ బాధను నేను అర్థం చేసుకుంటాను. నువ్వొక్కడివి కాదు, నువ్వు ఒక్కడివి కాదు. నువ్వు నా అంశ, నువ్వు నా అంశ. నీకు ఆధారం నేను, నీకు కుటుంబం నేను, నీకు తోడుగా ఈ శక్తి, ఈ కైలాసమే ఉంది.
నేను నీలో ఉన్నప్పుడు నీకింకేం కావాలి? విశ్వనాథ్ తన కన్నీటిని తుడిచి శివుని పాదాలకు భక్తితో నమస్కరిస్తాడు. అతనిలో కొత్త శక్తి, ఆత్మవిశ్వాసం నిండిన భావన కనిపిస్తాయి. శివుని మాటలతో అతనికి జీవితం పట్ల కొత్త లక్ష్యం, స్పష్టత వస్తాయి. లేవు విశ్వనాథ, నీ శక్తిని నిధాలేపవు. నీ జీవితాన్ని అంతం చేసుకునే ఆలోచనను వెంటనే విడిచిపెట్టు. అది క్షణికమైన మోహం. నన్ను నమ్ముకున్న భక్తుడి లక్షణం ధైర్యం. విషము శీతం అమృతంగా మార్చే శక్తి నీకుంది. నేను కాలకూట విషాన్ని తాగి లోకానికి జీవాన్నిచ్చాను. నువ్వు నీ బాధ అయిన విషాన్ని తాగి నీ చుట్టూ ఉన్న లోకానికి వెలుగునివ్వాలి. నువ్విక్కడే ఉండి పోరాడాలి. నువ్వు బ్రతికి ఉండటం, నీ మిగిలిన జీవితాన్ని సద్వినియోగం చేసుకోవటం నీకు మిగిలిన బంధాల పట్ల నీ కర్తవ్యం. నీ భార్య, పిల్లలు ఇప్పుడు సంతోషంగా ఉన్నారని నువ్వు నమ్మితే నువ్వు కూడా సంతోషంగా జీవించాలి. అదే నువ్వు వారికిచ్చే గొప్ప గౌరవం, వారికి నువ్విచ్చే అత్యున్నత నివాళి. నీ మిగిలిన జీవితము దాన్ని వృధా చేయకు. నీ దుఃఖాన్ని లోకానికి వెలుగ్గా మార్చు. నిన్ను కోల్పోయిన నీ బంధువుల కోసం ప్రతి నిమిషం ప్రార్థించు. ఈ లోకం ఎవరైతే నీలాగే దుఃఖంలో ఉన్నారో వారికి నీ అనుభవాన్ని పంచుకో. పది మందికి సాయం చేయడంలో, వారికి ఓదార్పునివ్వడంలో నీ జీవితాన్ని వినియోగించుకో. నీ జీవితానికి ఒక ఉన్నతమైన అర్థాన్ని నువ్వివ్వాలి. నీ బాధ కేవలం నీది కాదు, పది మందికి దారి చూపెట్టే దివ్య మార్గం. నీ బాధను, నీ కోపాన్ని, నీ నిరాశను నేను నాలోని అగ్నిలో భస్మం చేస్తాను. కాని నువ్వు తిరిగి ధైర్యంగా నడవాలి. మీరు కేవలం మనుషులు కాదు, మీరు శివబిడ్డలు. నిటారుగా నిలబడండి, నవ్వుతూ పోరాడండి. నీకు ఏ ఆపద వచ్చినా ఒక్కడివే పోరాడవు. నేను నీకు మాటిస్తున్నాను, నువ్వు నా కోసం కన్నీరు పెట్టుకున్న ప్రతి క్షణానికి నేను నీకంతకు పది రెట్లు శాంతిని, స్థైర్యాన్ని, మానసిక బలాన్ని ఇస్తాను. నిన్ను నేనెప్పటికీ ఒంటరిని చెయ్యను. శివుడు నెమ్మదిగా లేచి నిలబడతాడు. అతని వెనక దివ్య తేజస్సు ప్రకాశిస్తుంది. విశ్వనాథ్ కళ్లల్లో నిండుగా ఆశ, ప్రశాంతత, అచంచలమైన విశ్వాసం కనిపిస్తాయి. విశ్వనాథ, చూడు, నీకు యావతోచలా నీ ఒక్కడివి పోరాడవు. నేను నీకు మాటిస్తున్నాను, నువ్వు నాకోసం కన్నీరు పెంచుకున్న ప్రతి క్షణానికి నేను నీకంతకు పది రెట్లు హ్యామని, స్థైర్యాన్ని, మానసిక బలాన్ని ఇస్తాను. నేను నేనెప్పటికీ ఒంటరిని చెయ్యను. నీ మెడలో ఉన్న రుద్రాక్ష నీరు తాకు. నీ నుదురుపై ఉన్న విభూతిని తలుచుకో. ఆ క్షణంతో నేను నీతో ఉన్నానని, నీ గుండెలను నివసిస్తున్నానని తెలుసుకో. నీ బాధలను, నీ భయాన్ని, నీ సమస్త చింతలు నాకు అర్పించవు. నేను వాడిని బట్టి ఉంచుతాను. నువ్విక్కడ ప్రశాంతంగా జీవించు. నీకు ఆయువు ఉన్నంత వరకు నీ ఆధారాన్ని నేనే. మీ కష్టాలను తీరడానికి నా శక్తిని దాపడుస్తాను. సుఖీభవ. సంతోషంగా, ధైర్యంగా, ప్రశాంతంగా జీవించు. ఇది నీ రెండవ జీవితం. దీన్ని అర్థవంతంగా చేసుకో. నీ జీవితం ఇప్పుడు లోకానికి ఒక మార్గదర్శకం. విశ్వనాథ్ పూర్తి ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా శివుని పాదాలపై పడి లేచి నిలబడతాడు. అతని ముఖంలో శాంతి, కొత్త లక్ష్యం ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. శివుడు చిరునవ్వుతో ఆశీర్వదిస్తాడు. మెల్లగా మంచు తెరల వెనక అదృశ్యమైపోతాడు. విశ్వనాథ్ కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి, లోకానికి సేవ చేయడానికి సిద్ధమైపోతాడు. అతని దుమ్మలో శివనామం.